తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం ఈలకొలను గ్రామంలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానంలో బాణాసంచా మేళతాళాలతో కార్యక్రమం నిర్వహించారు. అనంతరం అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఘన విజయం సాధించడంతో నూటొక్క కొబ్బరికాయల మొక్కును అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పటికి బెల్లంతో తులాభారం వేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కొలను ముత్యాలమ్మ ఆలయ కమిటీ ప్రెసిడెంట్ తెలుగుదేశం నాయకులు వెలుగుబంటి సూరిబాబు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి నాయకులు, జనసేన, టీడీపీ, బీజేపీ కార్యకర్తలు నేను గెలవడానికి అందరూ సహకరించినందుకు కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, రంగంపేట మండల ప్రధాన కార్యదర్శి యజ్జు సుబ్రహ్మణ్య నాయుడు, యజ్జు సూరిబాబు, టీడీపీ నాయకుడు కడిపి సాయిబాబు, టీడీపీ నాయకుడు నీళ్లపాల త్రిమూర్తులు, తెలుగుదేశం నాయకుడు వెలుగుబండి సత్యబాబు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మొక్కు తీర్చుకోవాలని మరి ఏదైతే ఆ రోజు సూరిబాబు గారు జాయినింగ్ సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్నప్పుడు ఈ నాయకులంతా మొక్కుకోవడం, మరి ఇప్పుడు నాయకులు చెప్పినట్టుగా అనేక ఒడిదుడుకుల మధ్య మనం ఎప్పుడు బహుశా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇటువంటి ఒడిదుడుకులు ఏ నియోజకవర్గంలో నేను చూసి ఉండరు. అటువంటి ఒడిదుడుకులకు లోనైనా కార్యకర్తలు ఎక్కడ చెక్కు చెదరని ఆత్మస్థైర్యంతో పోరాటం చేసి మరి వైసీపీ కార్యకర్తలని, వైసీపీ నాయకుల కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తుల్ని అన్నింటినీ తిప్పికొట్టి నన్ను మరలా పోటీలో నిలిపి నాకు విజయం చేకూర్చిన కార్యకర్తల రుణం ఎప్పటికీ నేను తీర్చుకోలేనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సాధారణంగా ఒక నాయకుడికి అభ్యర్థిత్వం దక్కలేదు అంటే మరుసటి రోజు నుంచి కార్యకర్తలు కనిపించరు. అటువంటిది మూడు వారాల పాటు అకుంఠిత దీక్షతో పోరాటం చేసి ఇటు అన్ని పార్టీల అధిష్టానాల్ని ఆకర్షింపజేసి అనపర్తి వైపు చూపించి ఎప్పుడూ లేని విధంగా ఒక సరికొత్త అధ్యాయాన్ని సృష్టించిన అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం జనసేన కార్యకర్తలకి ఏమి చేసినా మీ రుణం తీర్చుకోలేను అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి అనుకోని పరిస్థితుల్లో నేను భారతీయ జనతా పార్టీకి వెళ్ళి పోటీ చేయాల్సి వచ్చిన ఇరవై రోజుల్లో గుర్తుని ప్రజల్లోకి తీసుకెళ్ళి విజయబావుటాలు ఎగరవేసి దాదాపుగా నా అభ్యర్థిత్వం డోలాయమానంలో పడిందన్న రోజు నుంచి పోలింగ్ ప్రక్రియ పూర్తయి ఈవీఎంలు స్ట్రాంగ్ రూములకు వెళ్ళే వరకు కూడా ఏ ఒక్క కార్యకర్త విశ్రమించలేదు, ఏ ఒక్క కార్యకర్త భోజనం చేయలేదు, సమయానికి నిద్రపోలేదు. అహరహం నన్ను గెలిపించాలనే ఏకైక లక్ష్యంతో పనిచేశారు. అదేవిధంగా దానికి ప్రజల ఆశీస్సులు తోడయ్యాయి. అన్నింటినీ మించి భగవంతుని ఆశీస్సులు. మరి వైసీపీ అనేక కుట్రలు కుతంత్రాలు పన్ని నా అభ్యర్థిత్వం రాకూడదని అనేక ప్రయత్నాలు చేస్తే వాళ్ళందరి స్క్రిప్టులకి వ్యతిరేకంగా భగవంతుడు స్క్రిప్ట్ రాసి మరలా నన్ను మీ అందరి ఆదరాభిమానంతో, ప్రజల యొక్క ఆశీస్సులతో, మీడియా యొక్క సహకారంతో మరలా నన్ను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యే పరిస్థితులు భగవంతుడు సృష్టించడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ ఈ గ్రామస్తులందరూ ఇలవేల్పుగా తలుచుకునే ముత్యాలమ్మ తల్లి, ఆ ముత్యాలమ్మ తల్లికి ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజున వచ్చి ఆవిడ దర్శనం చేసుకోవటం, ఇక్కడ కార్యకర్తలందరి కోరిక మేరకు తులాభారం చెల్లించుకోవటం, మొక్కు తీర్చుకోవడం అనేది ఒక మధురానుభూతిగా నేను భావిస్తా ఉన్నా. మరి ఇటువంటి కార్యకర్తలకి, ఇటువంటి ప్రజలకి నేను ఏమి చేసినా ఆ రుణం తీర్చుకోలేను. నేను చేయగలిగిందల్లా ఒకటే, మరింత ఇనుమడించిన ఉత్సాహంతో మరింత ఎక్కువ సమయం మీకోసం, ప్రజల కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడతానని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇంత అభిమానంతో ఈ కార్యక్రమం నిర్వహించి ఇంత ఆదరాభిమానాలు చూపించిన మీ అందరికీ మరొక్క మారు పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అన్నారు.